నాలెడ్జ్ అంటే పక్కన కూర్చుని బేరాలు జడగొట్టడం కాదు ఏ సైడ్ బి సైడ్ కలిపి ఎప్పుడు చూసినా ఏ సైడ్ బి సైడ్ అయినా లేదా నా సైడ్ వచ్చే ఉద్దేశం ఏమైనా ఉందా చెప్పు నువ్వు ఢిల్లీ వెళ్ళగా నేను నా తమ్ముడికి సీట్ వచ్చిందని నాకు ఫోన్ రావాలి ఆ ఫోన్ నువ్వే చేయాలి మీరు ఎంపి మీ చిన్న తమ్ముడు యూత్ ప్రెసిడెంట్

మనుషులే కళ్ళంత అయిపోతారు ఈ మీటింగ్ లో నేను తమ్ముడు గురించి బాగా మాట్లాడు అమ్మా ఏంటమ్మా ఇల్లంత చీకటి గా ఉంది సర్లే ఒక గ్లాస్ మనుషులు తీసుకురా చూసిపోయిందిరా నాన్న చూస్తున్నాడు అవును పక్కింట్లో సందంతా కరెంట్ ఉంది మన ఇంట్లో ఏమైందమ్మా ఏం లేదా ఇందాక బాత్రూమ్ లో జారి పడ్డాను నువ్వు రాబోయి ఈ దెబ్బలేంటి ఒరే ఈ ఫ్యూజ్ వైర్ కస్తే తీసి పెట్టు నానా ఏమైంది జిక్కీ నువ్వేంటి ఇక్కడ అడబల ఏంటి అరే ఇందాక అమ్మ చెప్పింది కదా బాత్ లో జారి అందరూ కట్టు కట్టుకొని ఒకే బాత్ రూమ్ లో పడ్డారా జిక్కీ అసలేమైందే ఇందాక బుట్టం జిక్కీ మనసులో చరారే మీరు ఏటై కొడవా ఏం కావాలి మీకు బయట ముచ్చని జగ్గ మీటింగ్ జరుగుతుంది మీ ఇంట్లోంచి కరెంట్ లాగుతున్నాం అలా చేస్తే లోడ్ సరిపోతుంది ఎక్కడ ఫ్యూజ్ అయిపోతుంది ఇంకొక మాట మాట్లాడితే ఫ్యూజులు కాదు ప్రాణాలు పోతాయి అన్నా ఇక్కడ ఉంది నేషనల్ పార్టీ కార్యకర్తలకు నా తరఫున మా పార్టీ తరఫున ఇవే నా అభినందన ఇక మన యువ కిషోర్ ముత్యం సాంబశివరావు గురించి చెప్పాలంటే వారికి పెద్దలన్నా వృద్ధులన్నా అమితమైన గౌరవం ఆడవాళ్ల పట్ల అవాధ్యమైన ఆప్యాయత ఆయన మాటల మనిషి కాదు చేతల మనిషి ఫ్యూజ్ పోవటం కాదు నరా ఇంకా సేపట్లో ఒక్కొక్కడికి ఫ్యూజు ఎగిరిపోతాయి భాగ్యలక్ష్మి భజంతో పెట్టుకుంటే బద్దలైపోతుందని వాళ్ళకి ఒక్క మాటలో చెప్పాలంటే అతను ఇప్పుడు కాబోయే యోజన్ నాయకుడు శ్రీ సాంబసరాయ్య గారు మాట్లాడతారు కోటిపల్లి ప్రజానీకానికి నా సాష్టాంగ నమస్కారం నేనిక్కడే పుట్ట ఇక్కడే పెరిగా నేను ఇక్కడ నుంచే అసెంబ్లీకి వెళ్తా వాళ్ళు ఏదో ప్రాణం ఇస్తా అన్నారని నువ్వు దాన్ని సీరియస్ గా తీసుకున్నావా ఏంటి ఎలక్షన్ లో చూసుకుందాంలే ఓకే నచ్చారా ఇందాక ప్రాణాలు ఇస్తాం ప్రాణాలు ఇస్తాం అంటే ఏదో సొల్ూస్లోగా అనుకున్నాను ఇచ్చేయండి రా ఇచ్చేయండి అడుక్కొని తీసుకెళ్లాల్సిన కరెంట్ ని అరాచకంగా తీసుకెళ్లారు అట్లొచ్చిన మా అమ్మ నాన్నని కొట్టారు సభాముఖంగా సారీ చెప్పాలి చెప్పకపోతే వాళ్ళ డెసిషన్ అది నీ డెసిషన్ ఏంటి సారీయా సిగరెట్ సారీ సారీ మా వాళ్ల మీద చేయి చేసుకోవటం వీధంతా కనబడింది వాళ్ళకి సారీ చెప్పటం ఊరంతా వినబడాలి పేరు పేరున ఎందుకూరి సూర్యనారాయణ ఉర్ఫ్ సూర్యనారాయణ నారాయణాకూర్ గారికి నా క్షమాపణలు ఎందుకూరి భాగ్యలక్ష్మి ఊర్ఫ్ బసంతే ఎందుకూరి భాగ్యలక్ష్మి ఊర్ఫ్ బసంత్ గారికి నా క్షమాపణలు ఎందుకూరి జక్కి ఎందుకూరి జిక్కి గారికి నా క్షమాపణలు థ్యాంక్ యూ సో మచ్ గయ్య పద్ధతి నర్చకే గుమస్తాగా ఉజ్జగా మానేసి గుళ్ళో సేవ చేసుకుంటున్నా అలాంటి వాడితో మనకి ఏమా కదా మైక్లో పేరు చెప్పారు ఇంట్లో ఉన్నంత వరకే ఆడపిల్ల వీధిలో పడితే రకరకాల పేర్లతో పిలుస్తారు జనం తప్పంతా బాడదే మాయా హీరో అవ్వాలని డైరెక్ట్ అసలు ప్రాబ్లం ఇది అన్న చెప్తే ఆ ముచ్చడి చేతి ముగ్గుల అమ్మా నాన్నలకే కాదు అమ్మాయికి అండగా నిలబడేవాడిని మగాడంటారు బచ్చన్ తప్పు చేయలేదు నాన్న తప్పుని సరిదిద్దాడు అటనోర్ నిలకొని ఉన్నాగా మన ట్రైనింగ్ మరి ఏమంటావ్ విల్ల అప్పుడు చూస్తే మొత్తం మహిళా మండల్ సంఘం అంతా కలిసి చేస్తారు సినిమా టికెట్ లాగా ఒక క్యాసెట్ కి ఒకరే రావాలని రూల్ పెట్టాలి కరెక్ట్ ఎందుకు ఒక్కొక్కడు ఒక్కొక్కరికి లైన్ వేసుకోవాలంటా క్యాసెట్ లకి చాక్లెట్ లకి తాడ తెలియని నీలుంటోళ్ళు అస్సలు రాకొద్దని ముందు రూల్ పెట్టాలి బి చిరంజీవి పాటలు బి బాలకృష్ణ బి ఆయన కొదిలేయండి ఆంటీ మీకు ఫోన్ వచ్చింది బావ ఎప్పుడు నెగటివిటీ హా నా మా ఆంటీదే అబ్బాబే అది ఏదో సౌండ్ చిక్క చెయ్యి జారిందమ్మా చేజేరితే పర్లేదమ్మే గారు కాల్ చేరుతునే కాంప్లికేషన్స్ ఫోన్ వచ్చింది ఆంటీ బిక్ ఫోన్ వచ్చింది వినిపించట్లేదమ్మా కొంచెం లోపలికా ఎక్కడున్నారా ఆంటీ ఎక్కడా బిక్ ఫోన్ వచ్చింది ఎవరితో మాట్లాడుతున్నావు బాబు అక్కతోనండి ఏం లేదు ఫోన్ డెడ్ అయ్యి మూడు రోజులైంది అందుకని

గొప్ప స్పెషాలిటీ నువ్వేమో కుమార్ స్వామి ఫ్యాన్ ఆయనేమో కిషోర్ కుమార్ ఫ్యాన్ మధ్యలో ఆర్కెస్ట్రా వాయించలేక నేను చోచిపోటు అవునా ఏదో పని చేద్దాం ఈ సారి నుంచి నీ ఆర్కెస్ట్రాకి నేను గౌరవ పడతాను సరేనా అంటే అంటే అయ్యా పంకజ్ గారు వాళ్ళంతటి వాళ్ళ అమ్మాయి లక్షణంగా ఉంటుందని ఇక్కడ అందరూ అంటున్నారు ఈ సంబంధం కుదిరితే సంతోషం మీదేమో చండిదాస్ గారు అబ్బాయిదేమో విజయాల వ్యాపారం మీ అమ్మాయి ఏమో బంగారం ఈ రెండు బ్రహ్మాండంగా పొదుగుతున్నాయి కాబట్టి ఈ సంబంధం మాట్లాడాలి సంతోషం పంతులు చెప్పా ఇంకా సందేహాలు ఏముంటాయి మంచి రోజు చూసుకుని పెళ్లి చూపులకు వస్తామన్నయ్య మా ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా అన్ని పంతులు గారే చూసుకుంటారు చేసేది ఆయన గాని పాట మీదేనంట కదండి ఇదిగో మీ బాబు మేడలో మంచి మరి నాతో పెళ్లి కోపిస్తున్నాను ఎంతవరకు వచ్చింది ఇలా కాదు గాని ముందు గుళ్ళో దండలు మార్చుకున్నాం తర్వాత మీ బాబు మనసు మారుద్దాం ముందు మనం దండలు మార్చుకున్నాం అనుకో ఆటోమేటిక్గా మేము బాబు మనసు మారుద్ది బ్యాసిడ్ అయినది కాదు ఇకపై అమ్మాయి కూడా అయింది కాదు నువ్వు గొప్ప సంబంధం తెచ్చాడు మీ నాన్న ఇంత తోటి దానికి దానితోటి ఏర్పాటం గుడిలో దేవి భాగవతం వ్రిందాం అనుకుంటే దేని భాగవతం బయటపడింది చిచే అందరూ నన్ను నిత్తిని పెట్టుకుంటే ఇది వీధిని పడేసింది ఇందులో మా చిక్కి తప్పే ఉంది మాయ ఆడిన రాణిలాగా అమ్మాయిపోయిన పిల్ల ఇదే కలవరాసుల మధ్యలో దూరి ఆట మొత్తం కెలికేశాడు ఇది రెండు కుటుంబాల మధ్య సమస్య మధ్యలో ఎవడైనా పేకలో సలహాలిస్తే ఆట అర్ధాంతరంగా ఆగిపోతే చూసారా మీ వాడి ప్రవర్తన వీళ్ళ మాటలకి ఏముందిలేండి జిక్కిని కోడల్లా కాదు కూతుర్లా చూసుకుంటాను దయచేసి పెళ్లికి ఒప్పుకోండి అన్నయ్య గారు ఏం చూసి ఒప్పుకోవాలండి ఇవ్వడానికి కనీసం ఉద్యోగం కూడా లేదు మీ అబ్బాయికి

దిక్కుమాలిన ఫోన్ అని మీరే అన్నారుగా నేనే చెప్పండి యూ నీడ్ టు టేక్ దిస్ కాల్ జస్ట్ బచ్చన్ స్పీకింగ్ నీ సస్పెన్షన్ ఎత్తే సార్ నువ్వు అర్జెంట్ వచ్చి డ్యూటీలు జాయిన్ అవు షూర్ సార్ థ్యాంక్ యూ వెల్కమ్ మీరే చెప్పండి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి సస్పెన్షన్ ఎత్తే సార్ నానా ఇమిడియట్ గా జాబ్ లో జాయిన్ అవ్వమన్నా ఒరే నానా ఎంత చక్రవర్తి చెప్పావురా ఇప్పుడు ఏమంటారు బావగారు మిస్టర్ బచ్చన్